Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గత సంవత్సరం పశు సంవర్ధక శాఖలో పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేశారన్నారు. అందులో భాగంగా కడప జిల్లా రెండు వందల పది పోస్టులకు నూట ముప్పై ఏడు మెరిట్ లిస్టులలో మా ఐదు మంది పేర్లు వచ్చాయని బాధితులు ఎం దామోదర్, ఎస్ జనార్దన్, ఆర్ శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గవర్నమెంట్ ప్రకారం అన్ని ప్రొసీడింగ్స్ మాకు ఉన్నాయన్నారు. అయినా మెరిట్ లిస్టులో లేని లబ్ధిదారులకు పోస్టింగ్ ఇవ్వడం చాలా అన్యాయమని వాపోయారు. కావున పై అధికారులు సర్టిఫికేట్లను తనిఖీ చేసి నిజమైన ప్రొసీడింగ్స్ ఉన్నవారికి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్ శ్యామ్ కుమార్, బి శివరాంలు పాల్గొన్నారు.
ఒకసారి పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులు ఉందా?
అది అంతా కూడా అవసరం చూపించాల.
నువ్వు ఫైల్ అంతా తీసుకురా. అవసరమా?
అందరికీ నమస్కారం సార్. గత సంవత్సరం డిసెంబర్ నెలలో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ అని చెప్పి ఎగ్జామ్ జరిగింది సార్. ఆ ఎగ్జామ్లో మేము ఉత్తీర్ణులమై మొదటి లిస్టులోనే మేము సెలెక్ట్ అయినాం సార్. రెండు వందల పది పోస్టులు మన ఉమ్మడి కడప జిల్లాకు కేటాయిస్తే దాంట్లో నూట ముప్పై ఏడు మంది సెలెక్ట్ అయినారు. నూట ముప్పై ఏడు మంది క్వాలిఫై అయినట్టుగా లిస్టు తయారు చేసి ఆ లిస్టులో మమ్మల్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పిలిచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తయిపోయింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తయిపోయినట్టుగా కూడా మాకు అక్నా అక్నాలజ్మెంట్ ఇచ్చి పోస్టింగ్ ఆర్డర్స్ రేపు ఎల్లుండి ఇస్తామని చెప్పి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వకుండా ఒక నెల రోజులు పోస్ట్ పోన్ చేసి మా ఉద్యోగాలను మాకు లేకుండా నెల నెల రోజుల తర్వాత మా ఉద్యోగాలను ఎవరికో ఇచ్చారు. ఎన్ని మాటలు ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పి ఎన్ని మాటలు అడిగినా కానీ దానికి ఎటువంటి సమాధానం కడప జిల్లా జేడీ గారిని ఎన్ని మాటలు అడిగినా కానీ దానికి సమాధానమే చెప్పట్లేదు. మమ్మల్ని పట్టించుకోవడం కలెక్టర్ గారి కలెక్టర్ గారికి పోయినా కానీ వాళ్ళకు కూడా తప్పుడు సమాచారం ఇస్తున్నారు. వీళ్ళు ర్యాంకులేకి రాలేదు అంటున్నారు. రెండు వందల పది పోస్టుల్లో నూట ముప్పై ఏడు మందే క్వాలిఫై అయితే మేము ఆ ర్యాంకులేకి ఎందుకు రాము? మేము ఆల్రెడీ ఆ నూట ముప్పై ఏడు మందిలో మేము ఉన్నాం. మేము ఉన్నప్పటికీ ఎందుకు ర్యాంకులకి రాలేదని అడిగినా కానీ ఏమి సమాధానం చెప్పడం లేదు. ఆర్టీఐకి అడిగినా కానీ ఆర్టీఐ ద్వారా కూడా తప్పుడు సమాచారమే ఇచ్చా అన్నారు. మేము అడిగిన దానికి సమాచారం ఇవ్వకుండా మాకు మమ్మల్ని ఎట్ట సెలెక్ట్ చేసినారు, తర్వాత మళ్ళీ ఎట్ట మా పేర్లు పోయినాయి అని చెప్పి అడిగినా కానీ దానికి సమాచారమే ఇవ్వటం లేదు. ఈ మా పోస్టుల్లో మే మేము క్వాలిఫై అయినప్పుడు నూట ముప్పై ఏడు మందే క్వాలిఫై అయితే తర్వాత మాకంటే ఎక్కువ మార్కులు వచ్చినాయని చెప్పి చాలామందికి పోస్టులు ఇచ్చినారు. అవి ఎట్ట ఎక్కువ మార్కులు వచ్చినాయని అడిగినా కానీ దానికి సమాధానం లేదు. ఇది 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 వచ్చేసి పూర్తిగా అమ్ముడు పోయిన పోస్టులే ఈ సార్. మాకు అన్యాయం చేసినారు తీవ్రంగా. మేము ఒక ఐదు మంది మేము బాధితులము. ఎంత ఎంత తిరుగుతున్నా విజయవాడకు కడపకు ఎన్ని మాటలు తిరిగినా కానీ ఎటువంటి సమాధానం లేదు. కడప వాళ్ళ కాడికి పోతే విజయవాడ వాళ్ళ మీద చెప్తారు, విజయవాడకు పోతే కడప వాళ్ళ మీద చెప్తా ఉన్నారు. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు తప్పితే మాకు ఎటువంటి న్యాయం చేయటం లేదు. ఇది దాదాపుగా తొమ్మిది నెలల తర్వాత చివరిసారిగా మేము మీడియా ముందుకు వచ్చి ఈ మా మా గోడును మీకు విన్నవించుకుంటున్నాం సార్.
దయచేసి మాకు న్యాయం జరిగేటట్టు.
వన్ బై వన్ మీరు చెప్తారా?
చెప్తాలేండి. ఏహెచ్ఏ పోస్టుకు సంబంధించి ఏహెచ్ఏ పోస్టుకు సంబంధించి రెండు వెరిఫికేషన్ లిస్టులు ఉన్నాయి సార్. ఫస్ట్ వెరిఫికేషన్ లిస్టు రెండు వందల పది పోస్టులలో నూట ముప్పై ఏడు మంది మాత్రమే క్వాలిఫై మెరిట్ లిస్టులో వచ్చారు సార్. వాళ్ళకు పోస్టింగ్ ఇవ్వకుండా తీవ్రమైన అన్యాయం చేశారు. తర్వాత సెకండ్ లిస్టు కూడా వచ్చింది. ఈ రెండు వెరిఫికేషన్ లిస్టులు లేని వాళ్ళకు పోస్టింగ్ ఇచ్చారు. అది ఏ ఎటు వాళ్ళకు పోస్టింగ్ ఇచ్చారు, మాకు పోస్టింగ్ ఇవ్వలేదంటే రోస్టర్ ద్వారా పోయిందంటారు. అదే రోస్టర్ మాకు ఇవ్వండి అంటే ఎటువంటి సమాచారం మాకు ఇవ్వడం లేదు. ఏప్రిల్ నెల నుండి ఆర్టీఐ ద్వారా జేడీ గారిని district director of animal husbandry Vijayawada వాళ్ళని అడిగినప్పటికీ కూడా వాళ్ళు కూడా సరైన సమాధానం ఇవ్వలేదు. లాస్ట్ నాలుగో తేదీ ఐదో తేదీ ఆర్టీఐ హీరింగ్ ఉంటే జేడీ మేడం కూడా సరైన సమాధానం, ఆర్టీఐ కమిషనర్ కూడా సరైన సమాధానం ఇవ్వలేదు. లాస్ట్లో ట్వంటీ డేస్ అనేది టైం ఇచ్చింది sir R T I commissioner madam Rehana Begum madam. Twenty డేస్లో వీళ్ళకు పూర్తి సమాచారం ఆర్టీఐ ద్వారా పూర్తి సమాచారం వీళ్ళకి ఇవ్వాలని ట్వంటీ డేస్ టైం ఇచ్చినప్పటికీ కూడా పూర్తిగా తప్పుడు సమాచారం మాకు అందజేసినారు. మాకు న్యాయం చేయాలి సార్.
మా ఉద్యోగాలు మాకు మా ఉద్యోగాలు మాకు
పోస్టింగ్ ఎవరికి ఇచ్చినారు, వెరిఫికేషన్ లిస్టులో లేని వాళ్ళకి ఏ విధంగా పోస్ట్ ఇచ్చారు, వెరిఫికేషన్ లిస్టులో ఉండి కూడా వీళ్ళకి పోస్టింగ్ ఎందుకు రాలేదు, మా పోస్ట్ మాకు వచ్చేలా చేయాలి.
మా పోస్ట్ మా ఉద్యోగం ఈ షెడ్యూల్ ప్రకారం జరగలేదు.
నోటిఫికేషన్కు పూర్తిగా విరుద్ధంగా పోస్టింగ్ ఇచ్చారు సార్. కావాలంటే మెరిట్ లిస్టు పదిహేడో తేదీ వచ్చింది సార్. సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ చూడండి సార్, పూర్తిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు జరిగింది, పూర్తిగా వీళ్ళకి పోస్టింగ్ ఎప్పుడు ఇవ్వాలా అనేది దీని దీని టైం టేబుల్ ప్రకారం పోస్టింగ్ ఇవ్వకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా పోస్టింగ్ ఇచ్చారు. ఇది మేము తయారు చేసినది కాదు సార్, ఒక district director of animal husbandry Vijayawada నుంచి ఇది ప్రొసీడింగ్ వచ్చింది సార్. దీని ప్రకారం వీళ్ళకి సర్టిఫికేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది, వీళ్ళకి పోస్టింగ్ ఇవ్వాలని. ఈ టైంలో పోస్టింగ్ ఇవ్వకుండా మిగతా వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చారు.